ఆయన ఇంటి దగ్గరికి పోతే కూడా ఆయన ఇంట్లోకి లోపలికి కూడా రానికలే మమ్మల్ని. ఇంట్లో వీళ్ళే ఇక్కడ ఉండే వాళ్ళు లోపల అక్కడ బయట ఉంటారు కదా, పిఏలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఆయన వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు. పార్థసారథి గారి ఇంటికే, పార్థసారథి గారు ఎమ్మెల్యే గారి ఇంటికే మేము వెళ్ళాము. మా యొక్క కార్యకర్తలు అందరూ లీడర్స్ అంతా వెళ్ళాము. వెళ్ళి ఆ మెమోరాండం ఇచ్చడానికి కూడా వెళ్ళిపోయినప్పుడు కూడా ఇదే విషయమే జరిగింది. అందరికీ నమస్తే, నా పేరు నాగశయన. నేను ఉండేది ఇక్కడ ఎంఎం కాలనీ ఆదోన్లో ఉంటున్నాను. సమస్య ఏమిటంటే ఈరోజు మా ఏరియాకి ఎంఎం కాలనీకి పార్థసారథి గారు ఎమ్మెల్యే గారు ఇంటింటికి వచ్చి ప్రచార సారథిలో వచ్చారు. ఆయన ఇంటింటి సమస్యల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయని కనుగొనడానికి వచ్చారు. కానీ ఆ సమస్యల గురించి అంటే ముందు నుంచి మా సమస్యలు ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంది. ఏ సమస్య అంటే మేము ఆయనకి వివరించి చెప్పినాము. ఇంటి పట్టాల విషయంలో కానీ, తర్వాత వచ్చేసి కబ్జా విషయాల్లో కానీ, తర్వాత ఇంకో ఉద్యోగ విషయాల్లో కానీ అన్ని విషయాల్లో చెప్పినాము. మేమే సపోజ్ ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో లాస్ట్ రిజల్ట్ అప్పుడు నేను వైసీపీ కార్యకర్తలు నా మీద దాడి చేసి నన్ను ఈ విధంగా చేసినారు. చేసినా కూడా అది కేసు నడుస్తున్నా పోలీసు వాళ్ళతో కొంచెం నాకు కాల్స్ చేపించి రాజీ పడతావా లేదా అన్న మాదిరిగా నాకు బెదిరింపు కాల్స్ వచ్చాయి. అన్నీ చేస్తాను, మేము భరించుకుంటానే అన్ని పనులు. మేము అన్నదమ్ములు 6 మంది ఇదే ఇంట్లోనే ఉంటున్నాం. ఒక్కరికి ఒక ఉద్యోగం లేదు. మా ఇంట్లోనే పరిస్థితే కాదు, ఇతర కుటుంబాలలో కూడా చాలామందికి ఇదే మాదిరిగా ఉంది. వైసీపీ ప్రభుత్వంలో వచ్చారు, వచ్చినప్పటి నుంచి ఇటువంటి పనులు జరగలేదు. కనీసం ఈయన కొత్త వ్యక్తిని ఎన్నుకున్న తర్వాత ఈ పనులు జరుగుతున్నాయంటే ఇంతవరకు అయింది ఏమీ లేదు. వైసీపీ వాళ్ళనే వాళ్ళ దాంట్లోకి బీజేపీలోకి విలీనం చేసుకొని వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే మాదిరిగా ఆయన నడవక జరుగుతుంది. మేము పార్టీకి కష్టపడిన వారికి మాత్రం ఫలితం లేకుండా శూన్యమైపోతుంది అంతా. వాళ్ళకి క్వార్టర్స్లకి పట్టాలు అడిగాము. తర్వాత వచ్చేసి ఒక బడి ఇంతవరకు అయింది, పిల్లలు స్కూల్కి పోవాలంటే చాలా ఇబ్బందులు పడతా దూరభారాలకి వెళ్ళిపోతున్నారు. ఒక స్కూలు గవర్నమెంట్ ప్రాపర్టీ ఉండే స్థలంలో ఒక స్కూల్ కట్టివ్వమని అడిగాము. తర్వాత వచ్చేసి ఇంట్లో నలుగురు 5 మంది ఖాళీగా ఉండే వ్యక్తుల్లో ఒకరికి ఉద్యోగాలు లేవు. కనీసము ఒక కాంట్రాక్ట్ బేసిక్ పనులలో పనుల వాళ్ళ వాళ్ళ వరకే స్వార్థపరంగా చూసుకుంటున్నారు. కానీ యువతల వ్యక్తులకి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. పార్టీకి కష్టపడిన వాళ్ళకి ఇవ్వడం లేదు, తిరిగిన వాళ్ళకి ఇవ్వడం లేదు.
అంతా వాళ్ళ వాళ్ళే స్వార్థపరంగా లోపల లోపలనే ఇది చేసుకుంటున్నారు కానీ యువతల వాళ్ళకి ఇవ్వడం లేదు. మేము తర్వాత వచ్చేసి మహిళల దొడ్డి కబ్జా అయింది, దాని విషయం గురించి పార్టీలో ఇంకా ఎలక్షన్ కాకముందు నుంచి చెప్తానే ఉన్నాం ఎమ్మెల్యే గారికి. దాన్ని నేను ఎట్లయినా కానీ నేను చేపిస్తాను చేపిస్తాను అంటున్నాడు. ఇంతవరకు అయితే దాని మీద యాక్షన్ అయితే తీసుకోడు.
కబ్జా ఎవరు చేసినారు?
వైసీపీ కౌన్సిలర్ చిన్న మహిళల దొడ్డిని కబ్జా చేసి అది పట్టా మాదిరిగా చేపించుకొని ఇంతవరకు అయింది. అది పట్టా ఎలా చేశారో మాకు కూడా అర్థం కావడం లేదు. గవర్నమెంట్ ప్రాపర్టీని దాన్ని పట్టా చేయించుకొని ఇది మేము అప్పటి నుంచి ఉంది అన్నట్టు చేపించుకొని చేస్తున్నాడు.
ఇప్పుడు ఆయన బీజేపీలోనే ఉన్నాడు కదా.
ఏమో వైసీపీలో నుంచి అక్కడ బీజేపీలోకి ఆయన జంప్ అయినాడు. ఇప్పుడు జంప్ అయినా కూడా ఆయన వాళ్ళ మేము అదే అడిగాం సార్ని కూడా, ఇప్పుడు ఆయన వైసీపీ నుంచి బీజేపీలోకి జంప్ అయినాడనే కదా వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు మీరు, మా కార్యకర్తల్ని మీరు పక్కన పెట్టినారు కదా అని మేము అడిగాము. మీ సమస్య ఏమని ఉంటే ఒకరోజు మా దగ్గరకు వచ్చి మాట్లాడండి అని అంటున్నాడు. కానీ ఆడికి పోయినా అక్కడే అది ఇదే విషయమే జరుగుతుంది. సరే మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ చేద్దాం, ఇదే వస్తుంది. కానీ ఇంతవరకు అయింది ఏ మార్పు రావడం లేదు. ఈ కబ్జా విషయాల గురించి, తర్వాత మళ్ళీ ఈ ఒక మా మున్సిపాలిటీ క్వార్టర్స్ పట్టాల విషయం గురించి అన్నీ ఒక మెమోరాండం లెటర్ ప్యాడ్ రాసుకొని, తర్వాత వచ్చేసి ఆఫీస్లో కూడా కొంచెము లోపల లోపల ఇల్లీగల్గా వ్యక్తుల్ని చేర్చుకుంటున్నారు. కాంట్రాక్ట్ బేసిక్లోనే అవి ఖాళీ ఉండే పోస్టుల్ని లోపల లోపలనే కొన్ని పోస్టుల్ని వీళ్ళు ఆఫీస్లో ఉండే వాళ్ళే వాళ్ళ వాళ్ళ వ్యక్తుల్ని లోపల లోపలనే ఏమార్చుతున్నారు అది ఇది అని చెప్పేసి విషయంపై మేము ఒక మెమోరాండం తీసుకొని పోయి ఆయన ఇంటి దగ్గరికి పోయినాము. ఆయన ఇంటి దగ్గరికి పోతే కూడా ఆయన ఇంట్లోకి లోపలికి కూడా రానికలే మమ్మల్ని. ఇంట్లో వీళ్ళే ఇక్కడ ఉండే వాళ్ళు లోపల అక్కడ బయట ఉంటారు కదా, పిఏలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఆయన వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు.
ఎవరింటికి? ఎవరింటికి పోయినారు?
పార్థసారథి గారి ఇంటికే, పార్థసారథి గారు ఎమ్మెల్యే గారి ఇంటికే మేము వెళ్ళాము. మా యొక్క కార్యకర్తలు అందరూ లీడర్స్ అంతా వెళ్ళాము. వెళ్ళి ఆ మెమోరాండం ఇచ్చడానికి కూడా వెళ్ళిపోయినప్పుడు కూడా ఇదే విషయమే జరిగింది. ఆయన బయట నుంచే లోపలికి కూడా పంపించలే, మమ్మల్ని అలో చేయలేదు. ఆయన వేరే వాళ్ళతో కొంచెం మీటింగ్లో ఉన్నాడు అది ఇది అని చెప్పినారు. కానీ ఇంత ఆ రోజు మళ్ళీ బయటకు వచ్చిన తర్వాతనే ఆ మెమోరాండాన్ని తీసుకున్నాడు, వెళ్ళిపోయినాడు.
మీ సమస్య?
సమస్య తీరిందా?
సమస్య పెండింగ్లో ఉంది, అది చెప్తామని చెప్పినాడు. ఇది ఇట్లాంటివి ఏమైనా ఉంటే కొత్తవి తీసుకురండి ఇంకా అని చెప్పినాడు. కానీ ఆ సమస్య ఆ లెటర్ ప్యాడ్ ఇచ్చినప్పటి నుంచి ఇంతవరకు సమస్య తొలగలే ఇంకా.
మీ పేరు?
నా పేరు ఉసురుపాటి నాగశయన,
ఏమంటారు?
ఎంఎం కాలనీ, ఆదోని.